మా కుక్క చూడండి దేనితో ఆటాడుతుందో. మనం పోద్దాడు దొర ఇది మన పోద్దాడు గోల ఏమంటారు అవి, దానిపైన ఉండేది రేకలాస్ ఉంటుంది, దాన్ని కొరుకుతుంది. దానికి ఏమనిపిస్తుందో పళ్ళు దుల్ల పెడుతున్నట్టున్నాయి. నేను మొత్తం పోద్దాడు ఆ రేకులు అయితే దాని గంట సేపు నుంచి ఆట ఆడుతుంది దాని పైన తోటి. ఎట్లుంటాయి ఈ గోలకు ఇంతటి అది ఆట ఆడుతూ ఉంది పంచలు. అందరికీ పోద్దాడు కూడా చూపిస్తుంది చూడండి, దగ్గర దగ్గర నా పొడి ఉంటుంది. చూపిస్తే ఎంత పెద్దగా ఉందో మీకు. ఓ అమ్మ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇట్లుంది పోద్దాడు కూడా ఇట్లుంటుంది. చూద్దాం, నిలబెట్టి ముంగడికే పెట్టి చూపిస్తా ఎంత పెద్దగా ఉంటుందో. ఈ చెట్టుదే ఇప్పుడే తీసిన మా కళ్ళతోటి సైడ్ పెట్టిన. ఈ మా సాయంత్రం మధ్యాహ్నం వీడియో తీయలేదు, సాయంత్రం నుంచి అది వీడియో రన్నింగ్ చేస్తున్నా. సరే మన పొద్దాడి గోలేదు ఇప్పుడు నిన్న మన డాడీ కూర్చుండు, మా కుక్క కూడా దండ కూర్చుంది. ఎంత చూస్తా ఉంది ఇది. ఇట్లా కూడా వస్తాయి ఏంటి చూపిస్తా ముంగరంగా వీడియో చూస్తా. అండి పొద్దాడు కూడా ఎంత పెద్ద పెద్దగా ఉందో చూద్దాం. హైట్ హైట్ చూపిస్తాం మీకు ఎంత పెద్దగా ఉందో. చూడండి కిందికి వెళ్ళి దగ్గర దగ్గర నా హైట్ ఉంది, నాకు ఇంకెక్కువనే ఉంది. నేను ఫైవ్ పాయింట్ సెవెన్ ఉంటా. ఇది చూడండి ఫైవ్ పాయింట్ సెవెన్కి ఎక్కువనే ఉంది హైటు, అంత హైట్ ఉంది. కిందికి వెళ్ళి చూడండి. ఇక్కడ మా కుక్క ఇంకా భయపడుతుంది దాన్ని చూసి. ఇంకా ఇక్కడ ఉంది, ఇంత పెద్దగా ఉంటుంది మన పొద్దాడు. ఇంత వెళ్ళింది మనది, మురిపోయింది. నేను గీలే అప్పుడు టైంలో, అప్పుడు ఇంకా తాళెక్త టైం లేక ఇక్కడ ఐదు చెట్ల మీద ఉన్నాం, అందుకే అయితే ముదిరిపోయినాయి చూడండి. తక్కువ పెద్ద లేదు, వెయిట్ కూడా బంద వస్తుంది, తక్కువ వెయిట్ లేదు, మస్తు వెయిట్ అవుతుంది. మొత్తం చాలా గోళ్ళు ఉన్నాయి ముదిరిపోయినాయి, చూపిస్తుంది చూడండి. గొల్ల వేసిన వాడు వేసినాం, అక్కడ ఒకటి ఒకటి ఇక్కడ ఒకటి అయితే తీసి పడేసావా, అక్కడ రెండు మూడు అయితే ముదిరిపోయినాయి గొల్లన్నీ. నేనైతే తీసి పడేసిన. ఒకటే గొల్ల ఉంది ఇప్పుడు చెట్టు పైన చూపిస్తా. ఇప్పుడే మెరేసి వచ్చినది, లేకపోతే వీడియో తీద్దును. ఇదిగోండి ఒక్కటే గొల్ల ఉంది ఇప్పుడు మొత్తం. నేనైతే ఎక్కువ పోయలే, నేను నాలుగు కమ్మలు ఏం పడేసిన కథ మొత్తం మా నాన్న కూర్చుండు. కానీ మనకి ఎక్కువ పోయరా, రిస్క్ తీసుకోలే. కొంచెం కళ్ళు కనిపిస్తుందా మీకు? చూడండి మన గిరాకీ ఈ రోజు అయితే నార్మల్గా ఉంది. చూద్దాం ఎట్లుంటుంది అడిగి పోయినాక తలకడ తెలిస్తే తెలుస్తుంది. ఈ పని అయిపోయింది కానీ సంక్రాంతి పండుగ అయిపోయింది కానీ నార్మల్ ఉంటుంది గిరాకీ, అంత పెద్దగా ఏమి ఎక్కువ ఏమి ఉండదు, నార్మల్ ఉంటుంది మొత్తం. మొత్తం పొద్దున్న నుంచి కూడా నార్మల్ ఉంటుంది, అంత పెద్ద ఏం లేదు. మూడు బాటిల్ ఏమో అన్నట్టు ఇప్పుడు ఒక బాటిల్ బాటిన్నర ఉంటుందో చూద్దాం గిరాకీ. కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చూపిస్తా.